హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం పుదీనా పచ్చడి తయారు చేసుకుందాం. ఇది అన్ని రకాల టిఫిన్స్లోకి అలాగే వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. దీనికోసం ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ పుదీనాని శుభ్రంగా కడిగి ఒలిచిపెట్టుకున్నాను. కారానికి తగినంతగా పచ్చిమిర్చి, అలాగే రెండు టొమాటోలు, గుప్పెడు పల్లీలు తీసుకోవాలి. ముందుగా ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని పల్లీలు వేసి బాగా ఎర్రగా వేయించి ఆ పల్లీలని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. పుదీనా పచ్చడిలో ఇలా కొద్ది క్వాంటిటీలో పల్లీలు వేసి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం తీసుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని పచ్చిమిరపకాయలను కూడా బాగా కాసేపు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని రెండు మీడియం సైజ్ టొమాటోలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసి కాసేపు మగ్గించుకోవాలి. పుదీనా పచ్చళ్ళలో ఇలా రెండు టమాటోలు వేసి చేసుకొని తిని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటోలు తొందరగా మగ్గిపోవాలి అంటే ఇందులోకి కొద్దిగా ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటే మనకి ఈ టమాటోలంతా కూడా తొందరగా మెత్తబడిపోతాయి. ఇలా టమాటోలంతా సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనాని వేసేసుకుందాం. పుదీనా చాలా తొందరగానే మగ్గిపోతుందండి. చింతపండు కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టొమాటోలు వేసినా కూడా ఈ చింతపండు పులుపు అనేది ఈ పుదీనా పచ్చడికి మంచి రుచినిస్తుంది కాబట్టి కొద్దిగా చింతపండు వేసుకోండి. ఇప్పుడు ఈ పుదీనా టొమాటోలు అన్నీ కూడా కాసేపు మగ్గించుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కాసేపు చల్లార్చుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే పచ్చిమిరపకాయలు, రెండు మూడు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా పచ్చి జీలకర్ర వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చడికి తగినంతగా సాల్ట్ కూడా వేసుకొని పుదీనా టమాటో మిశ్రమం కూడా ఇందులోకి వేసేసుకొని అన్నీ కలిపి మనం మిక్సీ వేసేసుకోవడమే. మిక్సీ కూడా మరి మెత్తగా కాకుండా ఇలా పల్స్ ఇస్తూ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకుంటే మనకి పచ్చడి రోట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో అదే విధంగా వస్తుందండి. ఇలా చివరగా పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి మళ్ళీ జస్ట్ ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. పుదీనా పచ్చడిలోకి మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయలు తగులుతూ టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఇలాగే అయినా తినేయచ్చు, లేదంటే పచ్చడికి కొద్దిగా పోపు పెట్టుకుంటే మనకి టేస్ట్ ఇంకా పెరుగుతుంది, అలాగే ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు గింజలు ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు వేసుకుని రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే పచ్చడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ పోపు అంతా చక్కగా వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పుదీనా పచ్చడిని ఇందులోకి వేసేసుకొని ఎక్కువసేపు స్టవ్ పైన ఉంచకుండా ఒక రెండు సెకండ్ల పాటు ఆ పోపుతో కలిపి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, మన పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మనకి ఉదయాన్నే హడావిడి లేకుండా అన్ని రకాల టిఫిన్స్లోకి యూస్ చేసుకోవచ్చు. ఒకసారి పచ్చడి చేసి పెట్టుకుంటే కనీసం ఒక మూడు రోజులైనా మనం హ్యాపీగా టిఫిన్స్తో తినచ్చు. అలాగే అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే కూడా అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.